హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. టూ డేస్ పని ఎగ్గొట్టాను. ఒకరోజేమో రాజేశ్వరి కొడుకు బర్త్డే అని, ఒకరోజేమో సండే చెల్లెళ్ళు వచ్చిరని. అస్సలు లైవ్ లేదు. లైవ్లో ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా ఎంజాయ్ చేస్తున్నాను. నిన్న ఈరోజు కూడా స్కూల్ లేదు, బట్ ఈరోజు కూడా హాలిడే తీసుకున్నానంటే ఇంకా మా తమ్ముడు తిట్టాడు చాలా. ఇంకా ఏడ్చి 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 ఇప్పుడే రెడీ అయి కూర్చున్నాను. అట్లా ఉంటుంది వాడితోటి. ఇంకా స్టాక్ అయితే తీసుకొచ్చేసాడు, ఓపెన్ చేద్దామని. ఏమేమి వచ్చిందో చూపిస్తాను నేను. ఇందులో అయితే అన్ని స్పెషల్ ఐటమే, బట్ మీకు కావాలన్న ఐటమ్ చాలా వరకు అయితే వచ్చింది. ఇందులో అయితే ఫ్యాన్సీ వాళ్ళు చాలా వరకు కాక డైలీ వేర్ కాకుండా మాకు హెవీగా కావాలి అన్నారు కదా, వాళ్ళ కోసం అయితే స్టాక్ అయితే వచ్చింది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ శారీ కూడా అడుగుతున్నారు కదా, ఈ శారీ అయితే ఒక ఫోర్ డేస్లో లేస్ వర్క్ జరుగుతుంది. లేస్ వర్క్ సేమ్ అలానే కావాలి అక్క అంటే లేస్ వర్క్ అయితే చేపిస్తున్నాను, అది కూడా వచ్చేస్తుంది. ఈలోపు నాదైతే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అవుతుంది. మ్యాక్సిమం ఈరోజు ఇవ్వడానికి అయితే వెళ్తాను. ఇంకా బ్లౌజ్ అయిపోగానే మీకు ఎలా ఉంటుంది, అసలు దాని లుక్ ఏంటి అనేది చూపిస్తాను. బట్ ఇది చిన్నదే కానీ మీకు ఇందులో చాలా వరకు స్టాక్ అనేది నచ్చుతుందని చెప్తాను. డైలీ వేర్ చాలా వరకు చాలా అక్క ఇంకా పెట్టడానికి కూడా తీసుకున్నాం ఆఫర్స్లోనే అన్నారు కదా, సో దానితో పాటు ఇది కూడా షేర్ చేస్తాను. అన్ని రకాలు ఉండాలి కదా, ఓకేనా? ఇదే అయితే ఇంకా కంటిన్యూస్గా వస్తూనే ఉంది. నేను నిన్న కూడా ఓపెన్ చేశారు మా ఆయన వచ్చేసి. ఈ శారీస్ అయితే నిన్న కూడా ఓపెన్ చేయించాను కదా, సో ఆ రోజు కట్టుకున్నాను కదా అదే శారీస్ అండి. ఇదైతే కంటిన్యూస్గా వస్తూనే ఉంది. ఇది ఎంత స్టాక్ కావాలి అంటున్నా కానీ మీకు అవైలబిలిటీలో ఉందని చెప్తాను. సో సేమ్ మళ్ళీ ఇది కూడా పెట్టాను, సేమ్ శారీ యూనిఫామ్ ప్యాటర్న్ అయితే. సో ఆల్మోస్ట్ అవే ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది లేస్ ప్యాటర్న్ వచ్చేసిన శారీ ఇంకొక మోడల్ అయితే తీసుకొచ్చాను. డిఫరెంట్గా ఉంటుంది అండ్ డిగ్నిటీగా కూడా ఉంటుంది వర్క్ డిజైన్ వచ్చేసి. సో ఇది బ్లౌజ్ డిజైన్ చేసేదాన్ని బట్టి ఇది యూనిఫామ్ ప్యాటర్న్. ఇందులో బ్లౌజ్ కూడా మనకు చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇది కూడా ఫుల్ అంటే ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. అండ్ ఇంకొక ప్యాటర్న్ అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ శారీస్ అయితే. ఇందులో ఇంకా నాకు ఏ శారీ తీసుకుంటానో తెలియదు కానీ ఆల్ కలర్ కాంబినేషన్స్ మాత్రం నాకు బాగా నచ్చాయి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్ అని చెప్పొచ్చు ఈ శారీస్ అయితే. ప్యాకింగ్ వైజ్గా అయితే సూపర్ ఉంది. చూపిస్తాను ఏమేం కలర్స్ వచ్చాయో.
ఇంకా అన్ని శారీస్ తీసుకుంటే మా తమ్ముడు ఊరుకోరు కదా. ఇది ఈ లేస్ ప్యాటర్న్ వచ్చేసిన శారీస్ అయితే ఇన్స్టాగ్రామ్లో హెవీ కాస్ట్ ఉన్నాయక్క, మీ కలెక్షన్లో తీసుకురండి అని చాలా వరకు పిక్స్ అయితే షేర్ చేశారు. ఇందులో అయితే సూపర్ కలర్స్ వచ్చాయి. ఇదిగో రెడ్ కలరు, రెడ్ కలర్కి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇదిగో ఈ గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. అండ్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. వా, ఎల్లో కలర్కి వచ్చేసి దీని బ్లౌజ్ అయితే ఇదిగో బ్రింజాల్ కలర్ ఇచ్చారు. ఇది వచ్చేసి navy blue colour, navy blue కలర్కి అయితే బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ ఇచ్చారు, బాగుంది. అండ్ పింక్ కలర్కి వచ్చేసి ఇదిగో పింక్ కలర్ బ్లౌజ్ అయితే నావీ బ్లూ అయితే ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ శారీస్ అవి అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్యాన్సీ శారీస్ కావాలి అన్న వాళ్ళకి మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నీ. నేను మళ్ళీ షార్ట్ వీడియోలో లైవ్లో అయితే పెడతాను. ఈ రోజు లైవ్లోకి అయితే ఫుల్ అంటే ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. సో ఈ ప్యాటర్న్ అయితే ఇంకా హెవీగా ఉంది. ఓకేనా, ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.